లవ్ you all దోస్తులు, తమ్ముళ్ళు. చాలా రోజుల తర్వాత మనం యూట్యూబ్లో వీడియో తీయబోతున్నాం. ఎందుకంటే ఇది నా సబ్స్క్రైబర్లని, నా ఫాలోవర్స్ని అలర్ట్ చేసేందుకే ఈ వీడియో తీస్తున్నా. అంతకుమించి వేరే ఉద్దేశం లేదు. మంచి మంచి వీడియోస్ కంటెంట్ వస్తూనే ఉంటాయి ఈ కాడ నుంచి కంటిన్యూగా. చూడుర్రి, ఫుల్ ఎంటర్టైన్మెంట్ చేసుడే నా బాధ్యత. So like, comment, share and subscribe, turn on the bell icon, every update Moiz Bhai One YouTube channel. తొందరగా సబ్స్క్రైబ్ చేయరి, మంచి మంచి ఎంటర్టైన్మెంట్ వీడియోస్ వస్తాయి. ఇవాళ మాత్రం ఒక వేరే లెవెల్ నడుస్తుంది మా తెలంగాణలో మాత్రం, నెక్స్ట్ లెవెల్. ఎట్లా అంటే ఇప్పుడు రాత్రి నుంచి భూకంపాలు షురు అయినాయి, లైట్గా స్వల్ప భూకంపాలు వస్తున్నాయి. ఇవి ఎక్కడెక్కడ అంటే ఈ ఫోటో చూడరు ఒకసారి, మీకు అర్థమవుతుంది. ఇగో ఈ ఏరియాలలో మాత్రం స్వల్పంగా భూకంపాలు వచ్చినాయి. అండ్ స్పెషల్గా మా జిల్లాలో కూడా వచ్చింది. అందుకనే పాపాలు చేయకుర్రా భయ్, మంచి పనులు చేయరి. మంచిగా చేస్తే, మంచిగా ఉంటే అందరం మంచిగా ఉంటాం. భూకంపం రాగానే ఇంట్లోకెళ్ళి బయట గజ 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 అనుకుంటా బయటికి ఉరికొచ్చారు కావచ్చు. కానీ ఆ టైంలో మీకు ఎవరెవరు యాదకొస్తారు? ప్రాపర్టీలు, బిల్డింగ్లు, బొలెరోలు, బంగారాలు, డైమండ్లు గుర్తురావు. మా భార్య ఏది, పిల్లలేరి, అయ్యవేరి, ఎట్లున్నారు అని చెప్పి గుర్తుకొస్తారు. కుటుంబ సభ్యులు గుర్తుకొస్తారు, ఇంటి పక్క పొంటలు గుర్తుకొస్తారు. ఎందుకంటే మనకు ఇసోటి భూకంపాలు, ఇట్లా తుఫాన్లు వచ్చినప్పుడే మానవత్వం బయటపడుతుంది. అప్పటిదాకా అన్న ప్రాపర్టీ గురించి కొట్టుకొచ్చుడు, తల్లిదండ్రులను సంపాదించుడు, తల్లిదండ్రులను గలీజ్ చేసుడు, అయ్యా వాళ్ళు మొత్తం వ్యవస్థ మొత్తం గలీజ్ ఉంది ఈ వ్యవస్థ. ఈ వ్యవస్థ నుంచి మనం బయటపడాలంటే ప్రతి ఒక్క వ్యక్తిలో మానవత్వం రావాలి. అప్పుడు కానీ చైతన్యం రాంది మనం బాగుపడలేము. ఇప్పుడు చూసిరా ఏ లెవెల్లో వర్షం పడుతుంది. సో బండ్ల మీద పోయేటోళ్ళు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోర్రి, ఎక్కడైనా పక్కకు ఆగుర్రి. అండ్ స్పెషల్గా చెట్లు ఉన్న కాడ ఆగకుర్రి, అక్కడ పిడుగులు పడే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. ఈ ముచ్చట ఎవరో తెలియదు, జర షేర్ చేయరి. ఎందుకంటే చెట్ల కిందనే పిడుగులు పడే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. సో చాలా జాగ్రత్తగా ఉండుర్రి. అండ్ మీ పిల్లల్ని తీసుకొని కానీ మీ భార్య పిల్లల్ని తీసుకొని అరే చెట్టు కింద ఆగుదాం వర్షం పడది అనుకుంటా చాలా మంది ఆగుతారు. సో అది చాలా ప్రమాదకరం, అట్లా ఆగకుర్రి. అండ్ పెట్రోల్ బంక్ల కాడ కూడా ఆగకుర్రి, ఎక్కడైనా బిల్డింగ్ల కాడ ఆగుర్రి. వీలైతే ఒక గంట 2 గంటలు ట్రావెలింగ్ లేట్ కానీ ఆగుర్రి, కానీ శాశ్వతంగా నిద్రలకు పోకుర్రి మీరు. అర్థమైందా? మీ ప్రాణాలకే ప్రమాదకరం. జాగ్రత్తగా ఉండి టేక్ కేర్. ఇప్పుడు మీరు వర్షం చూడొచ్చు, ఈ వర్షంలో కూడా ఎంతమంది ఎట్లెట్లా పోతురు చూడుర్రి. ఈ మామూలు వర్షం కాదు, ఒక రేంజ్ వర్షం ఇది. మన బొలెరో కూడా సర్వీసింగ్ అవుతుంది, చెప్తున్నా మీకు. ఈ వర్షం మామూలు వర్షం కాదు, ఇక చూడొచ్చు మీరు ఎంత డేంజర్ వర్షం అంటే అసలు ఎవ్వడు ఊహించలేడు. అందరూ జాగ్రత్తగా ఉండుర్రి, బండ్లు నడిపేటప్పుడు మాత్రం జాగ్రత్తగా పోవాలి. మరి మరి వర్షం మామూలుగా పడతలేదు. ఆహా బాబా. దోస్తులు తమ్ముళ్ళు, మన బొలెరో ఎట్లుందో కామెంట్ పెట్టుర్రి. మనదే బొలెరో అది, #1. ఇంకో 2 రోజులలో ఇంకో బొలెరో తీసుకోబోతున్నా. అండ్ ఒక హోటల్ కూడా పెడుతున్నా నేను కూడా. సో మీరు అందరి ప్రేమానురాగాలు ఎప్పటికి ఉండాలని నేను కోరుకుంటున్నా. చూడుర్రి మన బొలెరో ఎట్లా మెరుస్తుందో.
హాయ్ హాయ్ ధన్ను, మెల్లగోర్రా అయ్యా, మిమ్మల్ని నమ్ముకొని మీ కుటుంబాలు ఉన్నాయి. తొవ్వ కనబడతలేదు ఇక్కడ ఇట్లా చూస్తేనే. ఆ బండ్ల ఎట్లా కనబడుతున్నాయి తొవ్వలు. మీరు వైపర్ లేదా అంటారు, తప్పు ముచ్చట. వైపర్ లేసినా ఇంత వర్షంలో కనబడదు. నీళ్ళు ఎట్లా పోతున్నాయి చూడుర్రి, చూస్తే మీకు అర్థమవుతుంది. మెడిసింద్రో పిడుగు పడాలా ఒరేల్ మని ఏయ్ పడ్డది రో. అల్లా కల్లోలం అయిపోతున్నాయి హైవేలన్నీ. ఇక ఊర్లలో ఇక చెప్పాల్సిన అవసరం లేదు. ఇదే వర్షం మా ఊర్లలో కనబడితే ఇప్పుడు నా బొలెరో టైర్లు మునుగుతున్నాయి. ఎక్కడైనా కానీ డ్రైనేజీ సిస్టమ్ బాగుంటేనే నీళ్ళు అనేటివి రోడ్ల మీద ఆగాయి. చూడొచ్చు ఇగో, ఎంత మెల్లబోతున్నాయి. కానీ లైట్లు వేసుకున్నా కానీ తొవ్వలు కనబడాయి ఒక్కొక్కరు. ఇక్కడనే ఇటువంటి కానీ యాక్సిడెంట్లు అయ్యే ప్రమాదాలు ఉంటాయి. చూడుర్రి, మామూలుగా లేదురా అయ్యా. బాబా దాదాపు 2 గంటల వర్షం కొట్టబడింది. మూడో గంట రన్నింగ్ ఉంది. ఎంత స్లో అవుతుంది. అదేదో బండ్లు ఆపుకుంటే అయిపోతుంది కదా, ఏ ప్రమాదాలకు గురిగారు మీరు. This is my Bolero. ఏం లుక్ ఉంది. డైరెక్ట్ 12 లక్షల బండి అది. రూపాయి కాదు, 2 రూపాయలు కాదు, డైరెక్ట్ టాప్ ఎండ్ మోడల్ బండి మనది. ఇంకో బండి కూడా వస్తుంది, అది ఇది కలిపి ఫుల్ రివ్యూ ఇస్తా మీకు. ఓ ఫోన్ మీదకే వస్తున్నాయి మొత్తం వాటర్. అరే రే రే, కానీ మనిషి జీవితం ఏం లేదు గుర్తుపెట్టుకోరి. ఎండకు ఎండలేడు, వానకు తడవలేడు, చలికి వనకకుండా ఉండలేడు. మనిషి జీవితం ఇది. దాని గురించి కుళ్ళు కుతంత్రాలు, నా భార్య, నా పిల్లలు, నా దోస్తులు. ఈ కాలం దోస్తులు అయితే ఇక చెప్పాల్సిన అవసరం లేదు దొంగ నా కొడుకుల గురించి. వెన్ను పోటు కొడితే లంబడి కొడుకులు ఉన్నారు ఈ కాలంలో. మన దాగి మన తిని, మన ఉచ్చ దాగి మన పెండ తిని మన మీదకే మొరుగుతాయి మన కుక్కలు. సో అటువంటి సలహాలతో జాగ్రత్త. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోర్రి, ఒకరికి మేలు చేయాలి కానీ ఒకటి చెడు చేయొద్దు. ఒకరికి చెడు చేసినామంటే అది ఖచ్చితంగా మన మీదకి ఏదో రోజు వస్తుంది. దాని గురించి కూడా రెడీ ఉండాలి. అర్థమైందా? ఒకరు తప్పు చేసే ముందు మనం తప్పు చేస్తున్నాం ఇవాళ, రేపు అది మన మీదకి వస్తుంది అంటే అప్పుడు ఏ సాలెగాడు కూడా ముంగట నిలబడడు. మన జీవితాలు ఏమైతాయి, మన నెత్తి కిందనే దీపం పెడతారు ఒక్కొక్కరు. అర్థం చేసుకోర్రి. నెత్తి కింద దీపం పెట్టినాక మీ అయ్య వాళ్ళే ఏడ్చుకుంటా కూర్చుంటారు, ఎగేసిన లంజోడుకులు రారు. కొంతమంది సాలెగాళ్ళకు అర్థం కాదు. అరే బామ్మర్దులారా జాగ్రత్తగా ఉండాలి, గుర్తుపెట్టుకోర్రి. ఇవాళ మీరు చేసిందే రేపు డబల్ టిబల్ అయి మీ మీదకి వస్తుందిరా.
ఏదైనప్పటికీ అందరు మంచిగా ఉండాలి దోస్తులు. మనం ఒకటి చెడు కోరుకోం, మనం ఏమైనా జోలుకు పోము, మన జోలికి వచ్చిన వాళ్ళం మనం ఇష్టపెట్టద్దు. అది 99%. పగ పట్టేటోనితోనైతే ఎవడు కూడా పెట్టుకోవద్దు దయచేసి. పగ పట్టిండంటే వాడు ఏది చేసేదాకా కూడా వెనకాడడు. సో టేక్ కేర్, అందరు జాగ్రత్తగా ఉండి, గొడవలు పడకుర్రి, మంచిగా అయ్యవాళ్ళు చూసుకుంటా హ్యాపీగా ఉండుర్రి. లొల్లి పెట్టుకున్న లంజోడుకు కత్తి పట్టుకున్నాడు కత్తికే బలైనట్టు అది ఏదో ఒక రోజు జరగక మానది. అటువంటి దాంట్లో నేను కూడా దాంట్లో ఉన్నా, అట్లా అసలు దాంట్లో నేను మారిపోయి మన దగ్గర మనం మన భార్య పిల్లలు మనం చూసుకుంటా హ్యాపీగా లీడ్ చేస్తున్నాం లైఫ్. సో కొంతమంది కత్తి పట్టుకున్న వాళ్ళు కత్తికే బలవుతారు, ఆ సాలేగాళ్ళతో తిరిగిన వాళ్ళు కూడా బలైపోతారు. సో జాగ్రత్తగా ఉండుర్రి, అర్థమైందా? నువ్వు ఒక రౌడీతో తిరిగితే నీకు రౌడీ లక్షణాలే వస్తాయి, దొంగ నా కొడక నువ్వు కూడా దొంగ లెక్కనే మారుతారు. సో జాగ్రత్తగా ఉండుర్రి. మంచోనితో తిరిగితే మంచోడు అంటారు, లంగతో తిరిగితే లంగని అంటారు. అదేదో ఉంది చూడు శాస్త్రం, తాటి చెట్టు కింద నిలబడి పాలు తాగుతున్నా అంటే ఎవ్వడు కూడా నమ్మడు, అర్థం చేసుకోర్రి. కళ్ళే తాగిండు అంటారు. సో మీరు కూడా జాగ్రత్తగా ఉండుర్రి. దొంగ నా కొడుకులతోని తిరిగి శత్రుత్వాలు పెంచుకొని మీ బతుకులు ఆగం చేసుకోకుర్రి. ఎప్పుడు కూడా గ్యాంగ్లతో తిరగరు, ఒంటరిగా కూడా తిరుగుతారు. ఒంటరిగా ఎదుర్కొనే గుద్దల దమ్ముంటేనే లొల్లిలలో దిగాలి, లేకపోతే గాండుగాని లెక్క చీరలు కట్టుకొని కూర్చోవాలి. భయపడేటోడు రౌడీ అవ్వలేడురా లేకిన నా కొడుకులారా, మంచిగా ఉండుర్రి. సో ఇదన్నమాట. సో జాగ్రత్తగా ఉండుర్రి. వర్షం అయితే మామూలు వర్షం లేదు. నేనైతే ఇదే చెప్తున్నా, ఎందుకంటే ఎప్పుడు చస్తామో ఎప్పుడు తీస్తామో మనకే తెలియదు. సో ఉన్న రోజులు హ్యాపీగా ఉండాలి, మంది కొంపలు ముంచొద్దు. కుళ్ళు కుతంత్రాలతోని మీ హార్ట్లో కానీ మీ బ్రెయిన్లో కానీ నింపుకున్నాం అనుకో, మీకే సర్వ రోగాలు వస్తాయి. సో జాగ్రత్తగా ఉండుర్రి. అండ్ ప్రతి ఒక్కరికి చెప్పేది ఒకటే, మనం ఎవరు జోలికి పోవద్దు. మన జోలికి ఏ లంబడి కొడుకు వచ్చినా ఏదో ఒక రోజు తొక్కి పారదేంగాలి, అంతే. గుర్తుపెట్టుకోర్రి, హ్యాపీగా ఉండాలని చెప్తాను నేను. నాకు వర్షం అయితే ఏం పోతుందిరా అయ్యా, చూడుర్రి నీళ్ళు ఎట్లా పోతున్నాయి కింద ఈడ. ఓ నేషనల్ లెవెల్ అయిపోయింది మొత్తం ఇది పోరి. ఇంత వర్షం ఫస్ట్ టైం చూస్తున్నా. మీరు మాత్రం జాగ్రత్తగా ఉండి ప్లీజ్. నేను నా సబ్స్క్రైబర్కి నేను కోరుకునేది ఒకటే, మీరు బాగుండాలి, మీరు బాగుంటే నేను బాగుంటా. అండ్ చాలామంది నా వీడియోలు మిస్ అవుతుంటారు. 100% వీడియోలు వస్తాయి. అండ్ ఇంకొక నెల అయితే మొత్తం నా మీద ఏమేం జరిగింది, ఎట్లెట్లా జరిగింది అనేది కొంతమంది సమాధానం చెప్పాలి. దేనికి చెప్పాలి? కోర్టులో సమాధానం చెప్పుకోవాలి వాళ్ళు. ఖచ్చితంగా మంచి మంచి వీడియోస్ అయితే వస్తాయి. ప్రపంచంలో ఏది శాశ్వతం కాదురా. అరే గుర్తుపెట్టుకోరి, బందా ఏక్ దర్వాజా బంద్ కరే తో ఖుదా 10 దర్వాజే ఖోల్తా. దీని అర్థం ఏంటంటే, ఒక మానవుడు ఒకడు వాడు బతకద్దు, వాడు అది అయిపోవాలి ఇది అయిపోవాలని చెప్పి ఒక్క తలుపు మూసేస్తే మన జీవితంలో ఆ దేవుడు అనేటోడు 10 తలుపులు తెస్తాడు, 10 తొవ్వలు చూపెడతాడు. సో ఇది అర్థం చేసుకోర్రి. ఎవడు ఎవరు నాశనం చేయాలంతా తెలియదు, ఎవరి పాపం వానికే కొడుతుంది. నేను అనేది ఏంటంటే మామూలు వర్షం పడతలే, కార్లు ఆగుతలేరు, ఆ లారీలు ఆగుతలేరు. దయచేసి లారీ డ్రైవర్ అన్నాలు మీ చేతులెత్తి మొక్కుతున్నా అండ్ సలాం చేస్తున్నా, కొంచెం అర్థం చేసుకోరి. కార్ డ్రైవర్ అన్నాలు కూడా దయచేసి బండ్లు ఇట్లా బాగా వర్షం పడ్డప్పుడు పక్క పొంటి ఆపుకోర్రి. ఎందుకంటే రోడ్డు మీద వంగ ఈ గాలిలు తుఫాన్లు వచ్చినప్పుడు ఆ చెట్లు కూలుతాయి ఒకటేసారి. అది బండ్ల మీద కూలినప్పుడు ఏమవుతుందంటే చచ్చిపోతారు, మీ కుటుంబాలకు మీరు దూరం అవుతారు. మీ కుటుంబానికి మీరే హీరో, మీ కుటుంబాన్ని మీరే చూసుకోవాలి, బయటోడు కాదు. ఇది మీరు అర్థం చేసుకున్న రోజు బాగుపడతారు. ఎందుకంటే తుఫాన్లల్లా రేకుల షెడ్లే కొట్టుకొచ్చి రోడ్ల మీద పడవచ్చు, బండ్ల మీద, అండ్ చెట్లు పడవచ్చు. ఈ రోడ్ల మీద స్ట్రీట్ల మీద ఉండే లైట్లు అవి కూడా శిలం పట్టి ఉంటాయి, అవి కూలిపోవచ్చు బండ్ల మీద. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని బండి నడుపుర్రి. దయచేసి వీలైనంత వరకు వర్షం పడితే మాత్రం బండి ఆపేయరి ప్లీజ్ దయచేసి. సో ఇంత మించి ఏం లేదు, వర్షం అయితే మామూలుగా పడతలేదు. సో ఫైనల్గా ఇదన్నమాట అప్డేట్ మీకు చెప్పేది. ఇంకా వీడియోస్ రెగ్యులర్గా వస్తుంటాయి. అండ్ నెక్స్ట్ వచ్చే వీడియో అఘోరి మీద వస్తుంది. ఆ అఘోరి ముండ చేసిన కథలు మొత్తం నాకు తెలుసు. సో దాని వీడియోస్ కూడా నా దగ్గర ఉన్నాయి. అండ్ రెండో ముచ్చట ఏంటంటే మన నాన్వేషణ గాడు ఎంత పతివ్రత లెక్క మాట్లాడుకుంటా బెట్టింగ్ యాప్ గురించి మాట్లాడుతుండగా వాడు చేసిన స్కామ్లు కూడా చెప్తా. అండ్ రెండో మాట, pareshan boys Imran గురించి లేని పోని ముచ్చట్లాడు మాట్లాడిండు, పబ్లిక్లో నెగిటివిటీ తీసుకొచ్చిండు. అంటే ఉన్న ముచ్చట మాట్లాడాలి, వాడు ఫ్యామిలీ మీద పోయిండు, ఫ్యామిలీ మీద పోవద్దు. ఫ్యామిలీ మీద ఉంటే ఎట్లా బాధ ఉంటుంది అనేది కౌంటర్ నేను నీకు ఇస్తా, అప్పుడు నీ ఫ్యామిలీ కూడా అర్థమవుతుంది. సో ఇవన్నీ వీడియోస్ రాబోతున్నాయి, మంచి మంచి కంటెంట్లు రాబోతున్నాయి. ఏదైనా ఎంటర్టైన్ పరంగా చూడుర్రి నా వీడియోలు, కానీ అది మనసులో పెట్టుకొని పర్సనల్గా చేయకుర్రి. నేను మంచి ముచ్చట్లు చెప్పినాను అనుకోర్రి, మీరు ఆ మంచిని పాటించుర్రి. నేను చెడు గురించి మాట్లాడా, ఒకవేళ బై మిస్టేక్లా చెడు ముచ్చట్లు వచ్చినా దాన్ని మీరు పాటించకుర్రి. సో ఇదన్నమాట. సో ఫైనల్గా like, comment, share and subscribe, turn on the bell icon. Every update Moiz Bhai one YouTube channel. దోస్తులు తమ్ముళ్ళు గుర్తు పెట్టుకోర్రి, అయ్యా మంచిగా ఉండాలి మనం. 10 మందిని కాపాడైనా మనం చచ్చిపోయినా పర్లేదు, కానీ 10 మంది గురించి మంచిగా ఉండాలి, చెడు చేయొద్దు. ఏదో ఒక రోజు ఆ చెడు మనకే తగులుతుంది, ఇది గుర్తుపెట్టుకోర్రి. సో ఇదన్నమాట. Sign off you, love you all. జై హింద్ దోస్తులు.